హాయ్, ఒక్క ఎంట్రన్స్ ఎగ్జామ్తో దేశంలోనే ప్రముఖమైనటువంటి 58 సెంట్రల్ యూనివర్సిటీస్లో మనం చేరటానికి సియుఈటి అనేటువంటి ఒక పరీక్ష మనకి అవకాశాన్ని కల్పిస్తుంది. ప్రస్తుతం ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎంపీసీ కావచ్చు, బైపీసీ కావచ్చు, సిఈసి కావచ్చు, హెచ్ఈసి కావచ్చు, మరేదైనా గ్రూప్ కావచ్చు. అయితే వీళ్ళు పై చదువుల రీత్యా యూనివర్సిటీస్లో చదువుకోవాలి అని ఆసక్తి ఉన్నట్లయితే కనుక సియుఈటి అనేటువంటి entrance exam ద్వారా వీళ్ళు యూనివర్సిటీస్లో చదువుకోవడానికి అవకాశం ఉంది. అయితే ఈ సియుఈటి ఎగ్జామ్కి అప్లై చేసుకోవడానికి మార్చి 26వ తేదీ చివరి తేదీగా ఎన్టీఏ నేషనల్ టెస్ట్ ఏజెన్సీ ఇప్పటికే తెలియజేయడం జరిగింది. అయితే ఈ ఎగ్జామ్కి అప్లై చేసుకోవడానికి ఇక్కడ స్క్రీన్ మీద మెన్షన్ చేస్తున్నటువంటి లింక్ ఏదైతే ఉందో ఈ లింక్ బేస్ చేసుకొని మనం అప్లై చేసుకోవచ్చు. సో గుర్తుపెట్టుకోండి, ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు బీఏ కావచ్చు, బీఎస్సీ కావచ్చు, బీకామ్ కావచ్చు, మరేదైనా డిగ్రీ ప్రోగ్రామ్ కావచ్చు, లేదా బీటెక్ కావచ్చు, ఇలాంటి కోర్సుల్లో చేరటానికి ఈ entrance exam ఉపయోగపడుతుంది.
మనందరికీ తెలుసు, చాలా గొప్ప యూనివర్సిటీస్ అయినటువంటి Central University of Hyderabad, JNU Jawaharlal Nehru University, BHU Banaras Hindu University, Central University of Andhra Pradesh, Aligarh Muslim University, English and Foreign Language University Hyderabad, Doctor BR Ambedkar School of Economics, ఇలాంటి యూనివర్సిటీస్ అన్నీ కూడా కామన్ ప్లాట్ఫామ్లోకి వచ్చి, అంటే ఈ సియుఈటి అనేటువంటి entrance exam ద్వారా అడ్మిషన్స్ కండక్ట్ చేస్తున్నాయి.
సో మనం చదివే కోర్స్ అది బీఏ కావచ్చు, బీఎస్సీ కావచ్చు, బీకామ్ కావచ్చు, బీటెక్ కావచ్చు, డిప్లొమా కావచ్చు, పీజీ డిప్లొమా కావచ్చు, మరే కోర్స్ అన్న కావచ్చు. సో ఇంటర్మీడియట్ తర్వాత మీరు యూనివర్సిటీలో చదవాలి అని మీరు అనుకుంటే కనుక సో మీకు బెస్ట్ ఆప్షన్ సియుఈటి. ఎందుకంటే మన ఊర్లో ఉండి లేదంటే మన సిటీలో ఉండి సాధారణమైనటువంటి కాలేజీలో చేరే కంటే కూడా యూనివర్సిటీలో చేరితే ఖచ్చితంగా మీ నాలెడ్జ్ భిన్నంగా ఉంటుంది. సో మీకు గనక ఈ వీడియో ఉపయోగపడింది అని మీకు అనిపిస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక విషయం, మీతో పాటు మీ ఫ్రెండ్స్ కూడా ఉంటారు కదా, సో వాళ్ళని కూడా యూనివర్సిటీస్కి తీసుకెళ్ళిపోవాలి అనుకుంటే కనుక సో వాళ్ళకు కూడా ఈ వీడియో పంపించి పూర్తిగా అర్థం చేసుకోమని చెప్పి సియుఈటికి అప్లై చేయించండి. So thank you.